Hi hello, welcome back to our channel. ఎప్పుడూ చేసే జంతికలు కాకుండా ఒక్కసారి నేను చెప్పినట్లు ఇలాగా పెరుగుతో జంతికలు చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు పెద్దలని ఏముందిలేండి, టేస్టీగా ఉంటే ఎవరైనా తింటారు కదా. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల పొడి బియ్య పిండిని ఇలా వేసుకొని జల్లించుకోండి. జల్లించుకుంటే మనకి ఏమైనా నూక ఏమన్నా ఉంటే బయటకు వస్తుంది. ఇప్పుడు జల్లించుకున్న ఆ పిండిలో మనకి రుచికి సరిపడినంత కారం, అలాగే మనకి టేస్ట్కి సరిపడేంత ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వాము, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని పిండంతా బాగా కలుపుకోండి. ఇదైతే మనకి చాలా హెల్దీ అండి. కొంతమంది అయితే నువ్వులు ఇష్టపడరు, అలాంటి వారు నువ్వుల్ని అవాయిడ్ చేయొచ్చు. మనం వేసుకున్న ఉప్పు కారాలు అన్నీ కూడా పిండికి పట్టేలాగా ఇలాగా ఒకసారి కలుపుకోండి. మనం వేసిన ఉప్పు కారాలు అన్నీ కూడా పిండికి పట్టించిన తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ ఇలాగా వెన్న వేసుకోండి. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన వెన్నేనండి. ఇది కూడా 2 టేబుల్ స్పూన్ వెన్న వేసుకుని ఆ వెన్నంతా పిండిలో కలిసిపోయేంత వరకు ఒక 2 నిమిషాలు కలపండి. ఇలా చేయటం వల్ల మనకి జంతికలు చాలా క్రిస్పీగా అలాగే చాలా బోలుగా వస్తాయండి. ఇది కూడా మనకు ఒక మెయిన్ టిప్. ఈ పిండిలో వెన్నంతా కలుపుకున్న తర్వాత 1 కప్పు పెరుగు తీసుకోండి. పెరుగు తీపిగా ఉండే పెరుగు కాకుండా కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అయితేనే మనకి ఈ జంతికలు అయితే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మనకి పెరుగు అంతా సరిపడినంత లేకపోతే మీరు ఈ ప్లేస్లో మజ్జిగ కూడా వేసుకోవచ్చు. మనం ఇంట్లో వెన్నపూస తీసిన మజ్జిగ ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని ఈ పిండిని చక్కగా కలుపుకోవచ్చండి. వెన్న తీసినవంటే మరీ 2-3 రోజులు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ రోజులు అయితే బాగోదు. పిండంతా ఇలాగా గట్టిగా కలుపుకోండి. గట్టిగా అంటే మరీ గట్టిగా కాదు, అలా అని మరీ లూజుగా కాదు, ఇలాగా కలుపుకుంటే సరిపోతుంది మీడియంగా. మన దగ్గర ఇలాంటి చక్రాలు ఒత్తుకునే, మురుకులు ఒత్తుకునే ప్లేట్లు ఉంటాయి కదా, అవి ఇలా లావి కానీ లేదంటే కొంచెం ఇలాగా సన్నవి కానీ మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో ఇలాగా చక్కగా మురుకులు ఒత్తుకోండి. మా పిల్లలకైతే ఇలాగా సన్నగా ఉన్న మురుకులు అంటే ఇష్టం. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా పిండినంతా ప్రిపేర్ చేసుకొని ఈ ప్రిపరేషన్ అంతా చేసుకునే ముందే మనం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కొంచెం ఇవి వేసుకునేటప్పుడు ఇదిగో ఇలాగా సిమ్లో పెట్టుకొని వేసుకోండి, లేదంటే చేతి మీద ఆయిల్ పడుతుంది. ఆయిల్ అయితే మరీ నిండుగా పోయకూడదండి, కొంచెం ఎలుతుగానే పోసుకోవాలి. ఎందుకంటే ఇవి పొంగుతాయి కాబట్టి మరీ నిండుగా ఆయిల్ అయితే పోయొద్దు. ఆయిల్ కొంచెం ఎలుతుగానే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం అవి మురుకులు వేసినప్పుడు ఆయిల్ అంతా పొంగుతుంది, ఆయిల్ అంతా బయటకు వచ్చే ప్రమాదం ఉంది. అందుకని ఆయిల్ మనకి తగినంతగానే కొంచెమే పోసుకోండి. నేనైతే మురుకులు ఇలాగా ఒక ప్లేట్ కానీ లేదా ఏదన్నా గిన్నె కానీ బోర్లించి చిన్న చిన్న మురుకులు ఇలా వేసుకుంటాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి మురుకులు షేప్ బాగా వస్తుంది. అలాగే మనకి ఆయిల్లో వేయటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఆయిల్లో మురుకులు ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం వేయంగానే నురగొస్తుంది కదా, ఆ నురగంతా చల్లారిపోతుందండి. మురుకులు కానీ వేగాయంటే మనకి అదే గుర్తు మురుకులు వేగాయని. కొత్తగా ఎవరైనా పిండి వంటలు చేసేవారికైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది.
ఇలా చిన్న చిన్న మురుకులే కాకుండా మీకు నచ్చితే పెద్ద పెద్దవి కూడా మురుకులు వేసుకోవచ్చు. ఎవరికి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో మురుకులు సన్నగా కానీ అలాగే లావుగా కానీ వేసుకోవచ్చండి. ఇవిగో చూసారా, మురుకులు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవైతే చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిలో మనం ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ కానీ అలాగే సోడా ఉప్పు కానీ బేకింగ్ సోడా కానీ ఏమి వేయం కదా. మన ట్రెడిషనల్ వంటకాల్లో ఇది కూడా ఒకటి అండి. వెన్న అలాగే పెరుగు కూడా కలిపాం కాబట్టి ఇవైతే పిల్లలకి చాలా మంచిది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మరి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. mee telugu ammai manu. Thank you for watching.